హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు QCC ఎక్స్చేంజ్లో కాయిన్ ట్రేడింగ్ చేయడానికి మనము K Wallet అలాగే QCC యాప్ని రెండు యాప్స్ update చేయాలి. QCC app అంటే మనము హోమ్ స్క్రీన్ పైకి తెచ్చుకుంటాం కాబట్టి దాన్ని వెబ్ పేజీని దాన్ని ఇలా రిమూవ్ చేసి మళ్ళీ కొత్తగా ఓపెన్ చేసుకోవాలి. అలా చేసుకున్న వారు మాత్రమే ట్రేడింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కొత్తగా దీంట్లో ఆప్షన్స్ యాడ్ చేశారు కాబట్టి మనం ఆ విధంగా చేస్తేనే మనకు అవుతుంది. ఇక్కడ చూడండి, K Wallet QCC daddy కొత్తగా మళ్ళీ లింక్స్ పంపించాడు కాబట్టి నేను కే వ్యాలెట్ని, ఓల్డ్ కే వ్యాలెట్ని డిలీట్ చేసి రిఫ్రెష్గా డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ ఈ లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. వీడియో డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్లో కూడా లింకు ప్రొవైడ్ చేస్తాను. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో కూడా సెండ్ చేస్తాను మీకు ఈ లింక్స్. రిఫ్రెష్గా ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా డౌన్లోడ్ అయ్యాక ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది, మీకు తెలుసు. ఇక్కడ క్రెడిట్ అకౌంట్ కొత్తగా చేసుకునే వాళ్ళు క్రెడిట్ అకౌంట్ చేసుకోవాలి. సైన్ అప్ ఇన్ అని ఉంది కదా, సైన్ అప్ పై క్లిక్ చేస్తున్నాను. నాది ఓల్డ్ అకౌంట్ కాబట్టి ఈ సైన్ ఇన్ అని ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ సైన్ ఇన్ పై క్లిక్ చేసి ఇక్కడ మెయిల్ అడ్రస్, ఇక్కడ పాస్వర్డ్, నేను పెట్టుకున్న మెయిల్ అడ్రస్, పెట్టుకున్న పాస్వర్డ్, కే వ్యాలెట్ పెట్టుకున్న యాప్ పెట్టుకున్న పాస్వర్డ్ రెండు ఎంటర్ చేస్తున్నాను. మెయిల్ ఏది పడితే అది ఇవ్వకండి. ప్రతి ఒక్కరూ కే వ్యాలెట్కి ఇచ్చిన మెయిల్ ఇస్తేనే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేను మెయిల్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మెయిల్ ఇచ్చాను, ఇక్కడ పాస్వర్డ్ ఇచ్చాను. ఇక్కడ login to with K wallet అని ఉంది కదా, login to K wallet, login to K wallet pi click చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇంటర్ఫేస్ ఈ విధంగానే ఉంటుంది, మీకు తెలుసు. అలాగే కొత్తగా వచ్చిన ఆప్షన్స్ ఏంది, ఎలా ఉంటున్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ సెండ్ పై క్లిక్ చేస్తున్నాను. సెండ్ పై క్లిక్ చేసే ముందు మనము ఇక్కడ ISDT నా దగ్గర 108 ఉన్నాయి చూడండి. ఇక్కడ 108 ISDT ఉన్నట్టు చూపిస్తున్నాయి కదా. నేను సెండ్ పై క్లిక్ చేసి ట్రాన్స్ఫర్ చేస్తాను, లైవ్లో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ సెండ్ పై క్లిక్ చేశాక ఇక్కడ చూడండి కే వ్యాలెట్ QCC అని ఉంది కదా. ఇక్కడ మనకు QCCలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అవసరం కాబట్టి QCC పై ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడ సెలెక్ట్ కాయిన్ అని అడుగుతుంది. మనం USDT పంపిస్తున్నామా, QCC coin పంపిస్తున్నామా, ఇక్కడ ISDT పంపిస్తున్నామా అనేది చూపిస్తుంది. కాబట్టి నేను ISDT పంపిస్తున్నాను. ISDTపై క్లిక్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నా మెయిల్ అడ్రస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ వెరిఫై సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది నా మెయిల్. ఇక్కడ చూడండి, క్లియర్గా చూపిస్తుంది. అవైలబుల్ నా దగ్గర 108 ISDT ఉన్నట్టు చూపిస్తుంది కదా. కింద send to amount to send అని ఉంది కదా, ఇక్కడ చూడండి అమౌంట్ టు సెండ్ అని ఉంది. ఇక్కడ సెండ్ పై ఇక్కడ అమౌంట్ సెండ్ అనే దగ్గర నేను అమౌంట్ సెండ్ అనే దగ్గర నేను అమౌంట్ని క్లిక్ చేస్తున్నాను, ఎంటర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేశాను కాబట్టి ఇక్కడ సెండ్ టు QCC అని ఉంది చూడండి. ఇక్కడ సెండ్ టు QCC. ఇక్కడ చూడండి ఇంకొకటి ట్రాన్సాక్షన్ సమ్మరీ అంటే 10 ISDT పంపిస్తున్నాను. ఇక్కడ ట్రాన్స్ఫర్ ఫీజు కూడా ఏం లేదని చూపిస్తుంది. ఇక్కడ నేను సెండ్ టు QCC click చేస్తున్నాను. ఇక్కడ చూడండి కన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ అని అడుగుతుంది కాబట్టి నేను కన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ కన్ఫర్మ్ ఇచ్చేసాక ఈ విధంగా మనకు చూపిస్తుంది. ఇక్కడ చూడండి ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్ అని అడిగిందిగా, ఇక్కడ డన్ పై క్లిక్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా కే వ్యాలెట్ నుంచి QCC ఎక్స్చేంజ్కు ISDT పంపించడం జరిగింది. ఇప్పుడు QCC అకౌంట్ని ఓపెన్ చేద్దాం. QCC link పై క్లిక్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, QCC link పై క్లిక్ చేశాక ఇంటర్ఫేస్ ఈ విధంగా వచ్చింది. ఇంటర్ఫేస్ ఈ విధంగా వచ్చాక మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదా పైన రైట్ సైడ్లో. ఒక 3 లైన్స్ పక్కన ఇక్కడ చిన్న లోగో ఉంది కదా, ఈ లోగోని క్లిక్ చేయాలి. ఇక్కడ ఆ లోగోని క్లిక్ చేయంగానే మనకు ఇక్కడ dashboard, profile, wallet, history, logout, login అని మీకు రెండు అకౌంట్లు ఉంటే లాగౌట్ లాగిన్ చేయొచ్చు, చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇక్కడ వ్యాలెట్ అని ఉంది కదా, వ్యాలెట్ పై క్లిక్ చేస్తున్నాను. వ్యాలెట్ పై క్లిక్ చేశాక నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి మెయిల్ అడ్రస్ పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయ్యాను. ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రోల్ చేస్తే ఫ్రెండ్స్, ఇక్కడ దాకా ఓకే. ఇప్పుడు మనము డిపాజిట్ చేసేసాము. అక్కడి నుంచి ఇక్కడ క్యూసీసీకి సెండ్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కొద్దిగా స్క్రోల్ చేస్తే ISDT 10 మనము పంపించింది, మనం 10 కాబట్టి ఇక్కడ ISDT 10 ఇక్కడ యాడ్ అయిపోయాయి. ఈ విధంగా ISDTని లోడ్ చేసుకోవడం ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. లోడింగ్ చేసుకోవడం మాత్రం ఈ విధంగా. నెక్స్ట్ ట్రేడింగ్ ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్పబోతాను. కొత్తగా ఎవరైనా ఛానల్కి వచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో రూపకంలో ఒక్కటి తెలుపగలను, డాడీ స్పెషల్ thank you. చాలా ఈజీ ప్రాసెస్, ఈజీ మెథడ్లో మీ పిల్లలకు, మీ డాడీస్కు, ప్రతి ఒక్క డాడీస్కు మీరు అందించారు. మీ పిల్లలైన మా అందరికీ చాలా ఈజీ ప్రాసెస్లో ట్రాన్స్ఫర్ చేసుకోవడం ISDT, అలాగే విత్డ్రా పెట్టుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఇచ్చారు. కాబట్టి special thank you daddy, love you daddy. ఎవరైనా అలాగే ISDT కావాలనుకున్న వారు కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే KIBHO గురించి ఏ అప్డేట్స్ అయినా మనము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలాగే ప్రతి సభ్యుడికి వీలైనంత హెల్ప్ సర్వీస్ మాత్రం చేయబడును, అది KIBHO తరపు నుంచి. Okay, thank you, thank you watching.